ఆ క్రాంతిగడు రాకపోతే మొత్తం సరిపోయేదన్నా.
ఇలాంటి పనులకి అలాంటోడే కావాలి. ఎక్కడుంటాడు రావాడు?
ప్రేమాలయం ఇదేదో పెద్ద అనాథల సంతలా ఉంది.
ఆడవాళ్ళు పూలు కోస్తే తలలో పెట్టుకుంటారు, నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు?
ఎవరా నువ్వు?
రాంబో అనాథని.
వీళ్ళంతా ఎవర్రా?
హలో, I am father దైవ సహాయం ఇన్ఛార్జ్. పరలోకమందున్న ఓ ప్రభువా, మరి ఒక పాపి వచ్చి ఉన్నాడు. బిడ్డ, నీలాంటి వారికి ఈ ప్రేమాలయంలో స్థానం లేదు. కనీసం అంగవైకల్యమన్నా ఉన్నచో పరిశీలించవచ్చు.
చిచి, నేను అనాథని అత్త నమ్ముకునేవాడిని కాదు.
ఫాదర్, వీడు మన క్రాంతి కోసం వచ్చాడు.
బిడ్డ క్రాంతి, నీ కోసం ఎవరో ముదురు బిడ్డ వచ్చి ఉన్నాడు. శాంతము బిడ్డ.
ముదురు బిడ్డ
కాదు, యాసిడ్. యాసిడ్ దుర్గా.
బాత్రూమ్లు కడిగే యాసిడా?
యాసిడ్ పవర్ కి సిటీ మొత్తం.
ఓహో, సిటీలో ఉన్న బాత్రూమ్లన్నీ నువ్వే కడిగేస్తావన్నమాట.
నిన్న కొంచెం వీక్ గా ఉండి.
సోదాపి మ్యాటర్ ఏంటో చెప్తావా?
నా గురించి చెప్పనే అసలు. సర్లే, అన్న పిలుస్తున్నాడు పద.
అన్న ఆడవిడు.
అన్నెవరో తెలియదా?
నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ బ్లడ్ రిలేషన్ లేకుండా అన్న అని పిలుచుకునేది ఒకే ఒక వ్యక్తిని. ఆయన ఇప్పుడు స్వర్గంలో ఉన్నాడు. ఆయన తర్వాత అలా పిలిపించుకునేవాడు ఇంకా పొట్టలేదు. కానీ నువ్వు మ్యాటర్ ఏంటో చెప్పు.
తర్వాత స్టేషన్ రమ్మన్నాడు పద.
రమ్మంటే రారు, అడ్వాన్స్ కావాలి.
అడ్వాన్సా? ఇన్నాళ్ళ నుంచి పని చేస్తున్నాం, సరిగ్గా జీతాలు ఇడే గొప్ప.
పని చేసేవాడికి ఇచ్చేది జీతం, పనికొచ్చేవాడికి ఇచ్చేది అడ్వాన్స్. నీకు అర్థం కాదు కానీ వాడికి ఫోన్ కలుపు.
అన్న, వీడికి అడ్వాన్స్ కావాలంట.
ఫోన్ వాడికి ఇవ్వరా?
క్రాంతి.
అడ్వాన్స్ అడిగావంట, ఒక్క ఫైట్కి హీరో అయిపోయావా?
<laughs> ఒక్క ఫైటా? మనం ఫేమస్సే ఫైట్లకి అడ్వాన్స్ కావాల్సిందే.
నిన్న అడ్వాన్స్ ఇవ్వలేదుగా, ఎందుకు చేసావు?
నిన్న మీ వాళ్ళు చూసింది just trial party, trailer free. మన సినిమా చూడాలంటే అడ్వాన్స్ బుకింగ్ కంపల్సరీ. ఒక్కసారి టికెట్ కొని లోపలికొస్తే నీకు కావాల్సినంత మసాలా ఉంటది.
అన్నా, వాడు మన పనికొస్తాడు.
అన్నా
రే యాసిడ్ వాడుకో, లక్ష పడే.
అట్టాగే. మాకు జీతాలు వేయడానికి దిక్కులేదు కానీ వీడికి మాత్రం అడ్వాన్స్.
రేయ్ ఫాదర్ కదరా, నెల ఖర్చులకు పనికొస్తుంది.
ఓ thanks చెప్పొచ్చు కదా, పొగరు.
ఏయ్, తగ్గింది వెయిటే, హెడ్ వెయిట్ కాదు. బై బర్త్ ఉంది. చల్ఫట్.
ఎలమని అర్థం.
ఈ రోజు వెదర్ రిపోర్ట్. ఆకాశం మేఘావృతమై ఉంది కానీ వర్షం పడేలా లేదు.
వర్షం నీళ్లతో మొహం కడుక్కోవాలని వరలక్ష్మి రాత్రే డిసైడ్ అయింది. It will happen.
అక్క, వర్షం పడుతుంది. రా అక్క, రా రా రా, వర్షం పడుతుంది అక్క.
కాలేజీ టైం అవుతుంది రా, నువ్వు కూడా రావే.
అక్క, నువ్వు ఖచ్చితంగా హీరోయిన్ అయిపోతావే.
ఈ టాలీవుడ్ బాలీవుడ్ కాదే, నేను హాలీవుడ్ కి కరెక్ట్.
వరలక్ష్మి, వర్షం ఎక్కువ అవుతుంది, తొందరగా రామ్మా.
డాడీ, వరలక్ష్మి వర్షం రావాలనుకుంది, వచ్చింది. వరలక్ష్మి ఇప్పుడు వద్దనుకుంటుంది, చూసావా? Bye daddy.
Hi Varalakshmi.
Hi. Varalakshmi వచ్చిందే, వర్షం రాదు. ఇంకా ఈ గొడుగులు ఎందుకు? క్లోజ్ చేయండి.
అయినా నీకు అంత కాన్ఫిడెన్స్ ఏంటే?
నేనేమనుకున్నా జరుగుతుంది.
మరి మాకు
ఏదైనా జరగచ్చు.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్, నీ ప్రేమ కోసం నేను
పెద్ద రవితేజలా ఫీల్ అవుతాడు.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే.
ఒక్కొక్కళ్ళు ఒక స్టేట్ లో ఉన్నారు.
మహారాష్ట్ర, అది ఉత్తరప్రదేశ్.
ఉత్తరప్రదేశ్. వరలక్ష్మి చూడు, కొండల మధ్య మంచుతో కప్పిన సిమ్లా యాపిల్లా ఉంటది.
ఏయ్, don't you have బుద్ధి?
తమిళనాడు ఉండే ఎరుపు తక్కువ ఎరుపు ఎక్కువ.
వాడు నిన్ను కామెంట్ చేస్తున్నాడే.
నిన్ను చేసింది కామెంట్, నన్ను పొగుడుతున్నాడే. Varalakshmi enjoying it.
ఈ యాపిల్కి చీర కడితే ఆంధ్రప్రదేశ్లో అజంతా ఎల్లోరాలు చూడొచ్చు.
వరలక్ష్మికి కోపం వచ్చింది. తిక్క కుదిరింది.
తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంత.
వీడికా మనకా?
నటన అనేది మహాసముద్రం లాంటిది.
అందులో వీడొక కాకిరెట్ట.
ఏంట్రా ఈ రజనీ హాసన్కే కౌంటరా? రండి రండి రండి, ఇలా రండి. మీరు పండు పండు వెళ్ళి ప్రాక్టీస్ చేయండి. ఏది అను. అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆశపడే మగవాడు బాగుపడరు. ఏది చెప్పరా?
అతిగా ఆవేశపడ ఆడది.
ఏరియా స్నేహితురా, నేను ఎలా చేశాను, నువ్వు ఎలా చేసావు?
మీకు మాకు తేడా ఉంది సార్.
మేనకే డాబర్ మేనకే ఉన్నంత తేడా ఉంది. నెక్స్ట్ మంత్ జరిగే టాలెంట్ సెర్చ్ లో హీరోగా ఎవరిని పెడదాం అబ్బా?
సార్ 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 నేను సార్.
నువ్వేంట్రా? వెళ్ళరా.
I'm the hero.
ఈ మ్యాప్ లో ప్యాచీలేంట్రా?
జుట్టు రావాలని ఇక్కడ నిమ్మకాయ పెట్టాను, మందార తైలం పెట్టాను, చాలా రకాల మెడిసిన్ పెట్టాను సార్.
ఓ పని చెయ్యి.
ఏంటి సార్?
టోపీ ఎట్టు సోళ్ళ సత్రం దరిద్ర బాబా. ఈ రజనీ హాసంతో పెట్టుకోకండిరా, నవరసాలని నిమ్మరసంలా తాగేశా. శారదా, ఆ ముద్ర అంటే నిద్రమోహమా, భంగిమంటే ఇదే.
భరతనాట్యం ఇంత భయంకరంగా ఉంటుందా?
హాయ్.
సారీ సార్, లేట్ అయింది.
It's okay. Heroine కావాల్సిన ఫస్ట్ క్వాలిటీ అదే.
దేనికి సార్?
సిల్లీ క్వశ్చన్, తినటానికే.
ఇంతమంది ఉండగా నాకెందుకు ఇస్తున్నారు?
నా దగ్గర ఇది ఒకటే ఉంది.
Thank you sir.
తప్పకుండా సార్, నా హీరో క్యారెక్టర్ సార్.
అదేంట్రా డైరెక్ట్ గా మేకప్ వేసుకొచ్చావు?
లాకప్ దెబ్బలు సార్.
ఓ
కొంచెం పోలీసులు టచ్ అప్ ఇచ్చారు సార్. ప్రోగ్రాంలో నా క్యారెక్టర్ ఏంటి సార్?
స్క్రిప్ట్ రెడీరా, వెళ్ళి స్పైడర్ మ్యాన్ డ్రెస్ కుట్టించుకొచ్చాయి.
మోహం కనబడదేమో సార్.
ఈ రజనీ హాసన్ మేనేజ్ చేస్తారు కదరా.
వీరుజీ, సూట్ కేసు అందింది.
మినిస్టర్ ఉన్నాడా?
ఈరోజు బాగుండా?
ఆ పిఆర్ గాడు హాంకాంగ్లో ఉన్నంతకాలం నేనెలా బాగుంటాను? నా ప్రతి బిజినెస్లోనూ వాటా కావాలంటాడు. వాడి కింద పనిచేసి వచ్చానని అలుసు ఆ సాలాగాడికి. బాయ్. ఓ పక్క నా తమ్ముడు ఎక్కడ వాడితో పెట్టుకుంటాడో అని భయపడి చస్తున్నాను. నువ్వు మాత్రం హ్యాపీగా.
అబే అదే లేదబ్బా, అమ్మాయి పెళ్లి పనులతో బిజీగుండ్లా.
అందుకే అమ్మాయి పెళ్లి గిఫ్ట్ పంపించాను.
మరి అమ్మాయిలు
వాళ్ళు నీకు గిఫ్ట్
చాలు. ఇదిగో పిఏ, నువ్వు ఎంక్వైరీ కమిషన్ వేస్తావో ఏం చేస్తావో నాకు తెలీదు.
సార్.
లాలో ఉండే లొసుగులని వాడు ఆ పిఆర్ గాడు మాత్రం 2 రోజుల్లో ఇండియాలో ఉండాలా?
ఏదో వచ్చే, లేకపోతే.
ఏ మినిస్టర్, నీ వల్ల కాకపోతే చెప్పు, వాడిని నేనే వేసేస్తాను.
వద్దు, నేనే వేసేస్తాగా.
Where is PR? Pothuraju PR bracket Gudumba cheap liquor stage నుంచి దొంగ నోట్లు, ఎక్స్టార్షన్, ఇల్లీగల్ ఎక్స్పోర్ట్స్, షిప్పింగ్, హాంకాంగ్లో దందా చేసే రేంజ్కి ఎదిగావు.
వదంతులు, రూమర్స్,
ఆధారాలన్నీ ఇండియన్ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. నీ మీద ఎంక్వైరీ కమిషన్ వేశాం. ఇండియాలో వేసిన వెధవేషాలు చాలక ఇక్కడ కూడా మోనార్క్లా బిహేవ్ చేస్తున్నావట. హోమ్ మినిస్టర్ గారు దీన్ని పర్సనల్గా తీసుకున్నారు.
హోమ్ మినిస్టర్ రంగారెడ్డినేగా తన అమ్మాయి పెళ్లి చేస్తున్నట్టున్నాడు కదూ.
ముందు నీ పెళ్లి చేయమన్నారు, ఇక మాట్లాడేదే లేదు. ఇదిగో టికెట్, ఈవినింగ్ బయలుదేరుతున్నాం. ఇక్కడ నీ టైం అయిపోయింది.
ఇండియాలో టైం ఎంత ఇప్పుడు?
ఎదురిదే ఎవడ్రా మొత్తం సినిమా తీసేసినాడా? ఏం పులిరాజా, డివిడి క్వాలిటీ ఎలా ఉంది?
పైరసీ ఏం తెలియట్లేదుగా.
ఆజ్ తక్, జీ టీవీ, మా టీవీ, అన్ని టీవీ ఛానల్స్ ముందు మా వాళ్ళు డీవీడీలతో రెడీగా ఉన్నారు.
అయ్యో,
అది గాని టెలికాస్ట్ అయ్యిందనుకో,
ఇక నేను కండా మ్యాట్స్ లో యాక్ట్ చేసుకుని బతకాల్సిందే కదా. పొద్దు చేసు, ఏం చెయ్యాలా?
Sir, we are starting in the evening.
ఓరి నీ అమ్మ బడవా, తెలుగులో ఏడవయ్యా.
సార్,
నువ్వు ముందు అర్జెంటుగా పోయే ఆ పిఆర్ గారు పట్టుకో, లేకపోతే ఈ ఫోన్ తీసుకుపోయే ఆయన కాళ్ళ దగ్గర పెట్టు, నేను పట్టుకుంటా.
ఏమైంది సార్?
అది కాదయ్యా, ఈ వయసులో ఎంత బతుకు బతికి నేను కండా మ్యాట్స్ లో యాక్ట్ చేసుకుంటే బతకలేరు కదా, అందుకో.
సారీ చెప్తాను సార్.
మినిస్టర్కి చెప్పు, పిఆర్ ఎవడో రమ్మంటే రాడు, తను తలుచుకున్నప్పుడే వస్తాడు. ఏం చెప్తావు?
పిఆర్ రావాలనుకుంటేనే వస్తారు, పిఆర్ని ఎవరు తీసుకురాలేరు.
ఇలా వణుకుతున్న గొంతులో నా పేరు వినడం నాకు ఇష్టం. నీకు కొంచెం వేడి ఎక్కువ. Cool down officer. నా దగ్గర బ్రోకర్లా ఉండేవాడు నన్నే ముంచేద్దామని ఆలోచించాడు. కుక్కతో కంతే. ఆ అన్నతమ్ముల గురించి ఆలోచిద్దాం.
2
3. ఇంకెవరమ్మా ఆడే ఎదవా?
అన్నా, నీ గురించి అనుకుంటుంటే నువ్వే వచ్చావునా?
Thanks. ఏంట్రా ఇది?
నెంబర్లాట.
మా ఇప్పటికి 5,000 దుబ్బేశారన్నా. అవునన్నా.
ఇప్పుడు ఇస్తాను చూడు టచ్. ఏదమ్మా జూనియర్?
ముందు డబ్బులయ్యమ్మా.
చేస్తావమ్మా.
ఒరిజినల్.
నా లక్కీ నెంబర్ 1
6.
ఏంటో ఈ శేషుగడి కామెడీ. పని అయిపోయిన తర్వాత ఈ రావు దగ్గర నుంచి డబ్బులు రావు.
యాసిడ్
అన్నా వస్తున్నా.
బతికిపోయాడు, లేకపోతే పాండవుల్లాగా పందుల్లాగా ఆడడానికి వీడికి పెళ్ళం కూడా లేదు.
ఆ ఎగ్జిబిషన్ రావు గాడు సెటిల్మెంట్ డబ్బులు ఇవ్వట్లేదు, ఫోన్ కూడా ఎత్తడం లేదు. పిఆర్ తెలిసి ఎంత ప్రాబ్లం. వెళ్ళి వాడి సంగతి ఏంటో చూడు.
పద్దాక ఈడేట గెలిచాడు రా. అమ్మా, సిగరెట్ తిని బొక్కెట్టి మనందరి జేబులు బొక్కెట్టాడు రా కంత్రిగాడు.
ఆర్టిస్టులంటే ఆకాశం నుంచి దిగిరాలేదురా, ఈ జనం మధ్య నుంచే వచ్చారు. వెళ్ళండి, జనజీవన స్రవంతిలో కలిసిపోండి, ఏరియేషన్స్ నేర్చుకురండి, బట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. Sorry, wrong timing.
Worst timing. Sir, నేను ఏం చేయాలి సార్?
నువ్వు అమ్మాయిలంక తెగ చూసేస్తున్నావు కదరా, నువ్వు ఇక నుంచి గుడ్డోడురా.
కళ్ళు లేని కబాదండి.
ఇక నుంచి మోగోడు కూడా. రే, క్యారెక్టర్ చేస్తే అందులో ఇన్వాల్వ్ అయిపోవాలరా. నన్ను చూస్తే ఎవడన్నా మాస్టర్ అనుకుంటారా, ఓ మంచి పనుడు అనుకుంటారు.
ఇంకా జీవించేయండి సార్.